రామలింగారెడ్డి పైన రమేష్ యాదవ్ పైన మేము కంప్లైంట్ ఇస్తే త్రీ నాట్ సెవెన్ పెట్టామన్నారు త్రీ నాట్ సెవెన్ నేను ఇప్పుడు చెప్తా ఉన్నా కదా రాష్ట్ర ప్రజలకు ఈ రెండు రోజుల తర్వాత త్రీ నాట్ సెవెన్ ఉండదు ఈ రెండు రోజులు అరెస్ట్ చేయరు ఈ రెండు రోజుల తర్వాత త్రీ నాట్ సెవెన్ త్రీ ట్వంటీ ఫోర్ అవుతుంది స్టేషన్ ఇస్తారు విచిత్రం ఏంటంటే మా వాళ్ళ మీద మళ్ళీ కేసు పెట్టినారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ త్రీ నాట్ సెవెన్ అని చెప్పి రామలింగారెడ్డి పైన ఏ మాదిరి అని వినపైనా ఇంకా అదర్స్ ఫిఫ్టీ అని పెట్టారు ఈ యాభై మంది ఎవరు అంటే చేసిన వాళ్ళు కాదు ఈ యాభై మంది ఎవరంటే ప్రజలారా చేసిన వాళ్ళు కాదు పులివిందల మండలానికి సంబంధించిన ఇరవై గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించే నాయకులు వారికి ప్రధానమైనటువంటి క్రియాశీలకమైనటువంటి కర్తలు కార్యక్రమాన్ని నిర్వహించే నాయకులు గ్రామ గ్రామానికి ఇద్దరిని ముగ్గురిని నలుగురిని ఏరపంచుకుంటాం ఒకసారి ఇప్పుడు ఈ రెండు రోజులు ఇది తొమ్మిదో తారీఖు తొమ్మిది నుంచి పదకొండు వరకు పోలీసుల పని ఏంటంటే ఆ యాభై మందిని ఫిలప్ చేయాలా ఈ ఇరవై పల్లెలకు సంబంధించిన మా నాయకత్వాన్ని ఫిలప్ చేయాలా ఇప్పుడు ఒక పదకొండు మందిని విలచకపోయినారు వాళ్ళలో ఒకరికో ఇద్దరికో ఎల్బి ఉందన్నారు వాళ్ళ మంపించి తొమ్మిది మందిని పెట్టుకుంటారు ఇంకా నలభై ఒక్క మందిని కావాలా ఆ నలభై ఒక్క మందిలో రామలింగాడి ఏ పోతే ఇంకా ముప్పై తొమ్మిది మంది కావాలా ఈ ముప్పై తొమ్మిది మందిని ఈ పల్లెల్లో ఏరపంచుకుంటా చేస్తారు వాళ్ళు ఉండాలా అంటే ఒక్కరులే రాడా అంటే వాళ్ళు దేశం ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీకి లైన్ క్లియర్ చేయాలా పోలీస్ ఎవరెవరైతే తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా నాయకత్వం కార్యకర్తలు ఉండారో వాళ్ళందరినీ బియ్యంలో రాళ్ళు ఏరపంచినట్టు ఏరపంచి స్టేషన్లో పెట్టాల ఇంకా ఎవరన్నా చిన్న చితక పనిచేసే వాళ్ళు పార్టీ కోసం ఉంటే వాళ్ళను బైండోర్ల పేర్లతో స్టేషన్ పిలిపించి వాళ్ళని బెదిరించి స్టేషన్లలోకే పరిమితం చేసి లేకుంటే ఇంటికిడ్చినా కానీ వాళ్ళు పని చేయకుండా పార్టీకి పారిపోయేటట్టు బెదిరించే కార్యక్రమం టోటల్గా ఎన్నికలు జరిగే సమయానికి ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండకూడదు లైన్ క్లియర్ రాజబాట చేసి పెట్టాల తెలుగుదేశం పార్టీ వారికి పోలింగ్ రోజున ఎవరో మా వాళ్ళు చిట్ట చివరిగా ఉండే వాళ్ళని ఏజెంట్గా కూర్చోబెడితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి బయటికి లాగేసి పోలీసులు ప్రేక్షక పాత్ర వహించి మీరే ఓట్లు వేసుకొని మేము గెలిచినాము అని అనిపించుకునే కోసం ఈ తప్పుడు కేసులు ఈ తప్పుడు కేసులు ఒకవైపు దాడులు చేస్తారు ఒకవైపు మేము ముత్తాయిలుగా ఎవరినైతే చూపించినామో వాళ్ళ పేర్లు రాసి అరెస్ట్ చేయకుండా యథెచ్చగా తిరగణిస్తారు వాళ్ళ వాహనాలలో మారనాదాలు పెట్టుకొని స్వేచ్ఛగా తిరుగుతానే అని పోలీసు వాళ్ళు పట్టించుకోరు మాపైన తప్పుడు కేసులు పెడితే మా వాళ్ళ తీసుకుపోయి ఎలక్షన్ వ్యవహారం చేయకుండా ఉండేదానికి కావాల్సిన వెసులుబా అనుకూలత అంతా కూడా తెలుగుదేశం పార్టీకి కల్పిస్తారు మరొక వైపు నుంచి మా నాయకులను కార్యకర్తలను డబ్బులతో కొనుగోలు చేసే వ్యాపారం ఒక నాలుగు రోజుల కిందటనే చేసినారు ఇప్పుడు ఓటర్లను ప్రలోభ ప్రయత్నం జరుగుతుంది ఇక నేను చెప్పినట్టు మొట్టమొదట చెప్పినట్టు మేము పోటీ చేసింది తెలుగుదేశం పార్టీతోన ప్రజలారా పోలీస్తోనా ఒక్కవే మాట చెప్తా ఉన్నా ఒక్క పేరు ఒకే ఒక పేరు వ్యక్తి కూడా కాదు ఇక్కడ వ్యక్తి మరణించినాడు స్వర్గస్థుడైనాడు ఆ వ్యక్తి గుండే పేరు వైఎస్ వైయస్ అంటారు ఇక్కడ వైఎస్ ఆ వైఎస్ అనే పేరుకు పులివిందుల తాలూకాలో ఓటమి లేదు ఆ పేరుకు ఓటమిని చూపించాలా అనే దానికోసం ఎన్ని అడ్డదారులు దొక్కాలనో అన్ని అడ్డదారులు దొక్కుతున్నారు కర్ణుని సాగుకు కారణాలు ఎన్నో అన్నట్టు పులివిందులలో వైఎస్ కుటుంబానికి ఓటమిని చూపించాలనే దాని దానికోసం వీరు తొక్కే అడ్డదారులు ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు మొట్టమొదటిది వీళ్ళు ఎంచుకునే అడ్డదారుల్లో మొట్టమొదటిది హింస హింస ప్రజలారా రక్తపాతాన్ని దౌర్జన్యాన్ని ఎన్నుకున్నారు వీళ్ళు అందుకే దాడులు చేస్తున్నారు రెండవది వీళ్ళు ఎన్నుకునే విధానంలో రెండవది పోలీస్ ఇది చాలా కీలకమైంది పోలీస్ మూడవది వీళ్ళు ఎన్నుకునేది ఎన్నికల కమిషన్ను కూడా ఉపయోగించుకోవడం బూతులు కావచ్చునే బూతులు మార్చుకుంటాం ఏమైనా చేస్తాం డబ్బు నాలుగవది విచ్చలవిడిగా డబ్బు ఐదవది నాయకులను కార్యకర్తలను తప్పుడు కేసులతోనో మరొకదానితోనో బెదిరించి మార్చుకుండే ప్రయత్నం చేయడం బూతులు మార్చుకుండే కార్యక్రమం చేయడం రెగ్గింగ్ చేసే ఆలోచన చేయడం అంటే ఈ అన్ని అడ్డదారులు తొక్కి వాళ్ళు సాధించేది ఏంటంటే జెప్పటీసి గెలిచినామని కాదు వైఎస్ను ఓడించినాము అని వైయస్ ఎక్కడున్నాడు స్వర్గస్థుడై స్వర్గలోకంలో ఉన్నాడు అంటే మరణించినప్పటికి కూడా ఆయన పేరుకుండే ఇమేజ్కు ఆయన పేరుకుండే ప్రజా బలాన్ని ఇప్పటికీ మీకు గుండెల్లో రైలు బరికిస్తున్నాయి కాబట్టే ఆయన అవమానం చేసేదానికోసం తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక తీవ్రమైనటువంటి అవమానాన్ని కలిగించాలనే దానికోసం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో మీరు పోరాటం చేయకుండా తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వము కలిసి చేస్తూ ఉండేటువంటి ప్రయత్నం ఓటమి కోసం పార్టీ చేస్తే పర్వాలేదు స్వాగతిస్తాం ఎందుకంటే మీరు మా రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి మీరు మాతో మమ్మల్ని ఓటమి చూపించేదానికోసం కోసం ప్రయత్నం చేయాల్సిందే అది చట్టబద్ధమై ఉండాలా ధర్మబద్ధమై ఉండాలా ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు ఇక్కడ ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది పూర్తిగా బహిరంగంగా బాహాటంగా ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వమే పులివిందరికి పోండి ఈ కార్యక్రమాలు చేయండి ఏం చేసినా పర్వాలే అలా గెలవాల్సిందే మేము అలా మేము గెలవాల్సిందే ఏం జరిగినా పర్వాలే ప్రభుత్వము పార్టీ ఎన్నికల కమిషను వ్యవస్థలన్నిటినీ అధికార దుర్వినియోగానికి వాడుకొని డబ్బులు ఏర్లై పారించి రక్తాన్ని ఏర్లై పారించి ఏం సాధించాలని మీరు ఎవరిని మెప్పించాలని మీరు ఒక జెడ్పీటీసీ ఎన్నిక గెలవడం వలన మీరు సాధించే ప్రగతి ఏమి లేదు జగన్మోహన్ రెడ్డికి అవమానం ఇవ్వాలా కానీ దీని వెనకల ప్రజలు ఏమనుకుంటారనేది వీళ్ళ వీళ్ళు అర్థం చేసుకుంటున్నారా ప్రజలారా వాస్తవ సత్యాలు ఏందో ఇవన్నీ ఇక్కడ ఏం జరుగుతున్నాయో ప్రజలకు తెలియదా పోలివిందుల తాలూకా ప్రజలకు తెలియదా కడప జిల్లా ప్రజలకు తెలియదా రాష్ట్ర ప్రజలకు తెలియదా అందరికీ అన్ని విషయాలు తెలుసు అందరి అభిప్రాయం ఒకటే నాడు ప్రజలు ఓటేస్తే వైఎస్ వాళ్ళు గెలుచారు పోలీసు వాళ్ళు ఓటేస్తే తెలుగుదేశం వాళ్ళు గెలుస్తారు ఇది నా మాట కాదు జనం నానుడి జనం నోట్లో నుంచి వస్తాండే మాట ఇది ఎవరు అడిగిన ఆ మాట చెప్తున్నారు ప్రజలు ఓటేస్తే వైఎస్ గెలుస్తారు పోలీసు వాళ్ళు ఓటేస్తే తెలుగుదేశం వాళ్ళు గెలుస్తారు